PEDDAPALLI జిల్లా పాలకుర్తి మండలంలోని రామారావుపల్లికి చెందిన మాజీ ఎంపీటీసీ షేర్ల కొమరయ్య, అంతర్గం మండలంలోని రయదండి గ్రామానికి చెందిన వార్డు మెంబర్స్ ధర్మాజీ చంద్రశేఖర్, కోగిరాల శంకర్, గుమ్ముల సడయ్య, నూనె లక్ష్మి, గుమ్ముల్ పుష్పలత కాంగ్రెస్ పార్టీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ తరపున రామగుండం ఎంపీడీఓ ఆఫీసులో పలువురు అభ్యర్థులు జెడ్పీటీసీ, ఎంపీటీసీ అభ్యర్థుల నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఎంతో ఆదరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని తెలిపారు. చాలా మంది ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ అభ్యర్థుల చేయు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంస్థల ఎన్నికల సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో పాలకుర్తి అంతర్గం ప్రాంతాల ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణలో మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మా అభ్యర్థులందరూ కలిసి నామినేషన్ వేయడం జరుగుతూ ఉంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. గతంలో ఇక్కడ శాసనసభ ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పినటువంటి ప్రాంతం రామగుండం ప్రాంతం. ఈరోజు నిన్న జరిగిన PEDDAPALLI పార్లమెంట్లో భారీగా పార్లమెంట్ సభ్యుని గెలిపించడానికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నడుం కట్టుకొని కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున బల చేకూర్చినటువంటి విషయాన్ని మీరు అందరూ గమనించడం జరిగింది. శాసనసభలో ఒక సోదరి చనిపోవడంతో సెంటిమెంట్తో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి గెలవడం జరిగింది తప్ప కాంగ్రెస్ పార్టీని ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా ఆదరిస్తూ వస్తా ఉన్నారు. ఈరోజు రేపు జరగబోయే పార్లమెంట్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో నాకు పూర్తి విశ్వాసం ఉంది ఈ ప్రాంత రైతుల మీద, ఈ ప్రాంతం పల్లెలు ఉన్న ప్రతి ఒక్కరి మీద. ఈ ప్రాంతానికి జరిగిన అన్యాయాన్ని ఈరోజు ఉద్యమం పేరుతో ఈ ప్రాంతం నుంచి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ సాధించాలని పట్టుబట్టి ఉద్యమంలో పాల్గొంటే ఈ ప్రాంతానికి సస్యశ్యామలం చేస చేయాల్సిన ప్రాంతాన్ని చుక్క నీళ్లు రాకుండా ప్రతి రైతుకు నష్టం చేకూర్చే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్న పనితీరుకు నిరసనగా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి చేకూర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు యావత్ తెలంగాణను సస్యశ్యామలం చేయాలని రామగుండం ఎల్లంపల్లిలో కేంద్రంగా ప్రాణహిత చేవల ద్వారా ఒక ప్రాజెక్టు నిర్మాణం తలపెడితే ఈ ప్రాంతం నుంచి మేడిగడ్డ కానీ ఇంకే ప్రాంతం నుంచైనా ఇక్కడి నుంచి రాష్ట్రం మొత్తాన్ని కూడా నీళ్లు తీసుకుపోయే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. రామగుండానికి మాత్రం తాగడానికి, వ్యవసాయానికి ఒక్క చుక్క కూడా నీళ్లు రావట్లేదు. ఈరోజు రైతులందరూ విలవిలలాడుతూ ఉన్నారు, పశువులు చనిపోతూ ఉన్నాయి, రైతులు పండించిన పంటకు నష్టం వాటిల్లి ఆత్మహత్యల వైపు దారి చూపిస్తా ఉన్నారు. తలాపున పారుతున్న గోదావరి ఒకవైపు, మన నీళ్లు మాత్రం ఒక్క చుక్క రాకుండా యావత్ తెలంగాణను సస్యశ్యామలం చేస్తున్న పరిస్థితిని చూస్తూ ఈ ప్రాంతంలో ఉన్న నాయకుల మీద, ఈ రోజున్న ప్రభుత్వంలో ఉన్న వారి మీద ప్రజలు ఆలోచిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని, ఈ ప్రాంతానికి పూర్తి నీళ్ళు ఇచ్చిన తర్వాత ఇతర ప్రాంతాన్ని పోయే విధంగా చేస్తామని చెప్పిన రాజశేఖర రెడ్డి గారిని గుర్తుపెట్టుకుంటూ మరి ఉద్యమంతో పేరుతో ఈరోజు అధికారంలో వచ్చిన కేసీఆర్ ఈ ప్రాంతాన్ని విస్మరించడంపై అతనికి బుద్ధి చెప్పాలన్న యోచనలో ఏ ఎన్నిక జరిగినా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతా ఉన్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులకు చేతి గుర్తుకు ఓటేసి గెలిపించడానికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని అయినా మీ ద్వారా కోరుతా ఉన్నాం. నిత్యం ఈ ప్రాంతంలో నీరు కొరకు, వ్యవసాయం చేసే నీరు కొరకు, సాగునీరు కొరకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంది. గతంలో ఈ ప్రాంత రైతులందరం కలిసి పోరాటం చేస్తే సీఎం గారి కనువిప్పి కలిగి ఈ ప్రాంతానికి వచ్చి వ్యవసాయానికి నీళ్ళు ఇస్తాం, తాగు నీళ్ళు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఒక చుక్క నీళ్లు లేక విలవిలలాడుతా ఉన్నారు ఈ ప్రాంతంలో. నిన్న మొన్న ఆకెనపల్లి గ్రామం దగ్గర ఈ ప్రాంతంలో అంతర్గ్రామం సంబంధించిన నాలుగైదు గ్రామాల వాళ్ళందరూ కలిసి గ్రామంలో పశువులు చనిపోతా ఉంటే, పండించిన పంటలు ఎండిపోతా ఉంటే, వారి బ్రతుకులు చిందర వందరైతా ఉంటే చూసి ఓర్చుకోలేక వారికి వారు ఉద్యమించి ఇక్కడ ఉన్న పైపులు పలగొట్టి వాళ్ళ నీళ్లు వాళ్ళు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అక్కడ పోలీస్ వారు వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటే అక్కడ ఉన్న ఉన్న ఆఫీసర్ని కలిసి కాంగ్రెస్ నాయకులు, నాతో పాటు ఇక్కడ పోటీ చేసినటువంటి మా ఎంపీ చంద్రశేఖర్ గారు కలిసి ప్రభుత్వానికి సహకరించే విధంగా న్యాయపరంగా నీళ్లు తీసుకొస్తామని పోలీస్ వారితో కలిసి.